వీరుడు సూర్యుడు సూపర్ మ్యాన్ టైపే వీడు, జనాల ముందు సింపుల్ మ్యాన్ అనిపిస్తాడు. తన బలమేంటో తనకే తెలియని ఆల్ ఇన్ వన్ ఆంజనేయుడు. చేసిన మంచిని మరిచిపోయే గజని గజని వీడు. తర్వాత తర్వాత ఏంటి? కొట్టు. పాపరాయుడు
Okay okay sound cut.
Paparayudu.
Okay కనుక్కున్నా, కనిపిస్తున్నాడా? అక్క వాళ్ళకి కనిపించలేదు ఎందుకు లేరా? దీని ఎందుకు ఎక్కువ స్పీకర్ మీదకి ఎక్కువ, పైకి ఎక్కువ. కనిపించినాడా? చెప్పిన ట్రస్ట్లు ఇంత పైకి అయిపోయాక అన్నా మా వాడు కనిపించాడు అని వీళ్ళకి వినలే అన్న వాళ్ళు. దిగు ఇంకా. ఓకే ఇప్పుడు ఇప్పుడు డ్యాన్స్ కూడా ఇచ్చాడు. కొంచెం ఇంట్రడక్షన్ చేసుకుందాం చిన్నగా. చెప్పురా, నీ పేరు ఏం పేరు?
వైష్ణవ్.
వైష్ణవే?
వైష్ణవ్.
వైష్ణవ్. ఓకే సరే, మా వాళ్ళ కోసం ఏదైనా చెయ్యి ఇక్కడ చెయ్యి. ఏమైందిరా టిప్స్ తీస్తున్నావు ఇంద్రా? ఏమైంది?
వారం రోజులైంది జిమ్కి వెళ్ళి, బాడీ బాగా లూజ్ అయిపోయింది.
నువ్వు జిమ్మా? జిమ్లో డంబులు ఉంటారు కదా, ఇట్లా ఎత్తుతారు. ఆ డంబులు ఎంత లేడు వీడు జిమ్కి వెళ్తా ఉంటాడు. వెళ్తావు జిమ్కి నువ్వు? ఇంకా ఒక డైలాగ్ చెప్పు మా వాళ్ళందరి కోసం. డైలాగ్ చెప్పి ఇంకా డ్యాన్స్ స్టార్ట్ చేద్దాం.
మాస్ దమ్ముంటే కాచుకో.
కాంచుకోవాలా? వేడి నీళ్ళ సల నీళ్ళ? ఇంకో ఇంకొక డైలాగ్ చెప్పు, లాస్ట్ చేద్దాం. ఏం చెప్పకపోవడమే డైలాగా?
అడవిలో అడవిలో జంతువులు పు- ఆ,
అడవిలో జంతువులు. ఓకే ఓకే, చిన్న కన్ఫ్యూజ్ అవుతున్నాడు. ఇంతమంది లేడీస్ చూస్తారు కదా, సిగ్గు వచ్చింది కొంచెం.
అడవిలో జంతువులు రెండు అడుగులు వెనక్కేసినాయి అంటే పులి వచ్చింది అని అర్థం. అదే పులి రెండు అడుగులు వెనక్కేసిన
నువ్వు వచ్చినావనే టేటా?
వైష్ణవ్.
వైష్ణవా? నేను పుష్పరాజు వచ్చినా అనుకున్నా.
అమ్మా ఇక్కడ మున్- నిన్- ముందు నిండిపోయింది, అటు వెనక సైడ్ నుంచి రావాలా.
ఓకే రెడీ. ఓకే, మనం కామెడీ చూస్తారు కదా, మనం డ్యాన్స్ కూడా చూద్దాం ఇప్పుడు ఎట్లా వేస్తాడో. డ్యాన్స్ అయిపోయినాక మాట్లాడతాను నీతో.
అక్కడ కమిటీ వారు ఎవరు రానియద్దు ఇటు సైడు, దయచేసి ముందు నిండిపోయింది.
రెడీ? First position song.
ఆ గేట్ దగ్గర కమిటీ వాళ్ళు దయచేసి ఉండండి.